నమస్కారం డాక్టర్ గారు, ఎలా ఉన్నారు డాక్టర్ గారు?
నమస్తే అండి, నేను చాలా బాగున్నాను.
డాక్టర్ గారు, జిమ్లో చేసే ఏ మిస్టేక్స్ని మనం చేస్తూ ఉంటాం ఎవ్రీడే? ఇప్పుడు జిమ్ కామన్ అయిపోయింది, ప్రతి ఒక్కరూ జిమ్కి వెళ్తున్నారు.
ఆ!
జిమ్లో ఎటువంటి మిస్టేక్స్ చేస్తే స్పైన్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి డాక్టర్ గారు?
ఆహ్, చాలా మంచి క్వెషన్ అండి. So, gym ఆహ్, and exercise related injuries అనేవి చాలా కామన్ అండి.
హ్మ్.
సో, జిమ్‌లో ఆహ్, యూజువల్‌గా వితౌట్ ఎ ట్రైనర్ సూపర్విజన్ అనేది జిమ్ చేయడం అనేది ఎప్పుడైనా కూడా చాలా డేంజరస్ అండి. స్పెషల్లీ కొన్ని రకాల ఎక్సర్సైజ్ తోటి స్పైన్‌లో, లంబార్ స్పైన్‌లో ఆహ్, చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఆహ్, వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం స్క్వాట్స్. స్క్వాట్స్ చేయడం అనేది ఏంటంటే కొంతమంది నార్మల్‌గా బాడీ వెయిట్ అంటే మనకు మనమే గు- గుంజీలు తీసినట్టు స్క్వాట్స్ అనేవి చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇవి ఇనీషియల్‌గా ఎప్పుడైనా కూడా స్టార్ట్ చేసేటప్పుడు తక్కువ ఇంటెన్సిటీ, అంటే చాలా ర్యాపిడ్‌గా చేయకుండా నెమ్మదిగా చేయడము అండ్ అది కూడా తక్కువ రెపిటేషన్స్ చేయడం, దీంతో మనం స్టార్ట్ చేసుకోవాలి. కొన్ని రోజులైన తర్వాత వెయిటెడ్ స్క్వాట్స్ చేస్తారు. అంటే వెయిట్స్ లిఫ్ట్ చేసి కెటిల్ బెల్స్ కానీ ఇలాంటి వాటితోటి వెయిటెడ్ స్క్వాట్స్ చేస్తారు. సో ఈ వెయిట్ అనేది మన కెపాసిటీకి మించి చేస్తే కనుక డెఫినెట్లీ ఈ స్పైన్లో డిస్క్ ప్రాబ్లమ్స్, డిస్క్ బల్జ్ అయిపోయి డిస్క్ ప్రొలాప్స్ వచ్చే అవకాశం చాలా కామన్ అండి.
ఓకే.
రెండోది dead lifts. So dead lift అనేది మనం ఎలా చేస్తారంటే బార్బెల్కి రెండు సైడ్స్ వెయిట్ పెట్టి నడుముతో ఆ బరువు అంతా లిఫ్ట్ చేసి మళ్ళీ కింద పడేయడం. సో ఈ డెడ్ లిఫ్ట్స్ అనేవి సరైన ఎక్విప్మెంట్తో చేయాలండి ఎప్పుడైనా కూడా. సో మన బ్యాక్కి సపోర్ట్ బెల్ట్ ఒకటి ఉంటుంది, ఒక రిజిడ్ బెల్ట్ ఉంటుంది హార్డ్ది. సో అది వేసుకుని మనకు ముందు అలవాటు ఉండి ముందు నార్మల్ వెయిట్స్ ఎత్తి ఇవన్నీ చేసిన తర్వాతనే కొన్ని నెలల పాటు మన బ్యాక్ మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేసుకున్న తర్వాత కొంచెం తక్కువ రేంజ్ ఎక్సర్సైజ్ చేసి ఆ తర్వాతే ఈ డెడ్ లిఫ్ట్స్ అనేవి అటెంప్ట్ చేయాలండి. సో ఈ డెడ్ లిఫ్ట్ అనేవి చేసేటప్పుడు మనకు అలవాటు లేని చాలా హెవీ వెయిట్స్ పెట్టారనుకోండి, అది లిఫ్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో అన్నిట్లో కూడా ప్రెషర్ అనేది పెరిగిపోతుంది. సో అబ్నార్మల్ పోస్చర్తో వెనకాల ఆ బెల్ట్ సపోర్ట్ లేకుండా చేశారనుకోండి, ఇమీడియట్లీ డిస్క్ అనేది రప్చర్ అయిపోతుంది. సో ఇది చాలా డేంజరస్. ఇంకొకటి ఏంటంటే బ్యాక్ ఎక్స్టెన్షన్ ఎక్సర్సైజెస్ కొన్ని ఉంటాయి. అంటే కాళ్ళ సపోర్ట్ తీసుకుని బోర్లా పడుకొని కింద నుంచి హెడ్ పైకి లిఫ్ట్ చేయడం, ఈ ఎక్సర్సైజ్ ఒకటి చాలా కామన్గా చేస్తుంటారు బ్యాక్ మజిల్స్ కోసం. దీంట్లో కూడా వెయిట్స్ అనేవి ఇన్కార్పొరేట్ చేస్తారండి. సో ఈ వెయిట్ ఇన్కార్పొరేట్ చేసేటప్పుడు కూడా హెవీ వెయిట్స్ తీసుకోవడము లేదా అబ్నార్మల్లీ ఒక సైడ్కి తిరగడము, రొటేట్ అవ్వడము, ఇలాంటి తప్పులు చేస్తే కనుక ఖచ్చితంగా ఈ డిస్క్ బల్జెస్ అనేవి వస్తాయండి. సో స్పైన్ ప్రాబ్లమ్సే కాకుండా జిమ్లో మిగిలిన ఈ మోకాళ్ళలో ఈ లిగమెంట్ ఇంజరీస్ అని ఇవన్నీ కూడా చాలా కామన్ అండి. సో వాటన్నిటికీ కూడా ఎప్పుడైనా సరే ఒక మంచి ఉపాయం వీటి నుంచి మనము ఎస్కేప్ అవ్వాలి అంటే ఎప్పుడూ కూడా ఒకటేసారిగా హయ్యర్ లెవెల్లో ఏ ఎక్సర్సైజ్ కూడా స్టార్ట్ చేయకూడదు.
స్పైన్ బ్రేక్ ఏ సిచ్యువేషన్లో అవుతుంది డాక్టర్ గారు?
జిమ్ సిచ్యువేషన్లో అయితే స్పైన్ పూర్తిగా బ్రేక్ అవ్వడం అంటే ఫ్రాక్చర్ అనేది చాలా చాలా రేర్ అండి. ఎక్సెప్ట్ ఫర్ ఏమైనా హెవీ లోడ్స్ అనేది డైరెక్ట్గా బార్బెల్ తోటి ఎక్కువ వెయిట్స్ డైరెక్ట్గా నడుము మీద కానీ మెడ మీద కానీ పడిపోతే అప్పుడు అవ్వచ్చు. లేదా ఈ స్పైన్ బ్రేక్ అవ్వడం అనేది కామన్గా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్, లేదా మన ఇండియాలో ఇంకా కామన్గా ఫాల్ ఫ్రమ్ హైట్ అంటే బిల్డింగ్లు కడుతూ బిల్డింగ్ కట్టే వర్కర్స్ పడిపోవడం కానీ, లేదా చెట్టు మీద కొబ్బరి బొండాలు దింపుతూనో తాటి చెట్టు మీద ఎక్కుతూనో అక్కడి నుంచి వాళ్ళు వర్కర్స్ పడిపోవడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్ స్పైన్ బ్రేక్ అంటే ఫ్రాక్చర్ అనేది కామన్ అండి.
ఓకే. రాత్రి పడుకునేటప్పుడు డాక్టర్ గారు ఎక్కువ శాతం వర్కౌట్స్ చేసి పడుకుంటూ ఉంటారు కదా, నైట్ నడుము నొప్పి వస్తూ ఉంటుంది, ఎందుకలా జరుగుతూ ఉంటుంది అంటారు?
సో నైట్ పెయిన్ అనేది యూజువల్గా దాన్ని ఒక రెడ్ ఫ్లాగ్ అంటామండి. సో రెడ్ ఫ్లాగ్ సైన్స్లో ఈ నైట్ పెయిన్ అనేది ఉంటుంది అంటే దీన్ని ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది అని అర్థం. సో చాలా కామన్గా స్పైన్లో ఇన్ఫెక్షన్ ఉంటే ఈ నైట్ బ్యాక్ పెయిన్ అనేది వస్తుందండి. దీంతో పాటుగా కొన్ని రకాల బినైన్ ట్యూమర్స్ ఉంటాయి, అంటే చిన్న గడ్డలు, క్యాన్సర్ కాదు బట్ అదొక రకమైన ట్యూమర్ అనమాట. ఆస్టియాయిడ్ ఆస్టియోమా అంటాం దాన్ని. సో ఆ ట్యూమర్ వల్ల ఏమవుతుందంటే నైట్ టైం అనేది పెయిన్ చాలా కామన్గా తెలుస్తూ ఉంటుంది. ఇది కాకుండా కొంతమందిలో ఏమవుతుందంటే స్పాండైలోలైసిస్ అనే ఒక ప్రాబ్లం ఉంటుందండి. అదేంటంటే మన స్పైన్లో ఒక వెన్నుపూసకి ఇంకో వెన్నుపూసకి మధ్యలో ఉండే ఒక చిన్న జాయింట్ ఉంటుంది, ఫెసెట్ జాయింట్ అంటాం. అంటే అదొక లాక్ లాగా పనిచేస్తుంది, ఒక బోన్ ఇంకొక దాని నుంచి ముందుకు జరిగిపోకుండా.
ఓకే.
సో కొంతమందిలో ఏమవుతుందంటే ఈ లాక్ చేసే ఒక చిన్న బోన్ పీస్ అనేది దానిపైన క్రాక్ వచ్చి అది కొంచెం సెపరేట్ అవుతుంది అసలు మెయిన్ బోన్ నుంచి. అలాంటి సిచ్యువేషన్లో ఏమవుతుందంటే వాళ్ళు పడుకొని ఒక పక్క నుంచి ఇంకో పక్కకి తిరిగేటప్పుడు ఎక్కడైతే క్రాక్ ఉందో అక్కడ మూమెంట్ వచ్చి ఆ బ్యాక్ పెయిన్ అనేది ఒకటి వస్తుంది అనమాట. సో ఇది దీన్ని ఇన్స్టెబిలిటీ పెయిన్ అని కూడా అంటాం. అంటే స్పైన్ స్టేబుల్గా లేదు, బేసికలీ కదలకూడని చోట కదులుతుంది. సో అలాంటి సిచ్యువేషన్లో కూడా ఈ నైట్ టైం బ్యాక్ పెయిన్ అనేది వస్తుందండి. సో ఇన్ఫెక్షన్స్ అండ్ కొన్నిసార్లు ట్యూమర్స్, దీంతో పాటుగా ఈ ఆస్టియోయిడ్ ఆస్టియోమా అనే ఒక బినైన్ ట్యూమర్ ఒకటి, అండ్ ఈ స్పాండిలోలైసిస్ అనే ఒక బోన్లో ఉండే చిన్న డెఫిషియన్సీ, ఇలాంటి వాటి వల్ల మనకి నైట్ టైం బ్యాక్ పెయిన్ అనేది వస్తుందండి.
డాక్టర్ గారు, చిన్న వయసులోనే ఎక్కువగా స్పైన్ ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటాం. బేసిక్గా యువత, స్పోర్ట్స్ వాడే వాళ్ళకి ఎక్కువ శాతం వస్తున్నాయి బ్యాక్ పెయిన్స్ కావచ్చు. వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని ఓవర్కమ్ చేయొచ్చు అంటారు?
స్పైన్ ప్రాబ్లమ్స్ యంగర్ జనరేషన్లో అనేవి కామన్గా వస్తున్నాయండి ఇప్పుడు.
హ్మ్.
దీంట్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, first thing posture care, second thing is regular physical activity or exercise, మూడోది ఒక బ్యాలెన్స్డ్ డైట్. సో వీటితోటి మనము ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనకి రాకుండా కాపాడుకోవచ్చు. సో పోస్చర్ కేర్ అనేది ఏంటంటే కంటిన్యూస్గా ఒకటే పొజిషన్లో కూర్చోకుండా మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకుంటూ ఉండడం. ఇంకోటి కంప్యూటర్ మీద వర్క్ చేసేవాళ్ళు, మొబైల్తో చూసుకునే వాళ్ళు అర్గనామిక్ పొజిషన్స్లో కూర్చోవడం. మనం అంటే మానిటర్ పొజిషన్ని, కీబోర్డ్ పొజిషన్ని మన బాడీకి కరెక్ట్ పోస్చర్కి ఉండేలాగా మన వర్క్ ఎన్వైరాన్మెంట్ని మార్చుకోవడం, దీన్ని వర్క్ ఎర్గనామిక్స్ అంటారు. దీన్ని పాటించడం. రెండోది రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ. నెలకి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు ఒక ఏదో ఒక కార్డియో ఎక్సర్సైజ్, అంటే మన శరీరంలో ఉండే యాంటీ గ్రావిటీ మజిల్స్ అంటాం, మన శరీరాన్ని స్ట్రైట్గా నిలబెట్టి ఉంచే మజిల్స్ కొన్ని ఉంటాయి వెనక పక్క. సో వీటన్నిటికీ కంటిన్యూస్ యాక్టివిటీ ఉండేలాగా అట్లీస్ట్ ఒక నలభై నుంచి నలభై ఐదు నిమిషాలు ఒకటేసారి ఎక్సర్సైజ్ అయ్యేలాగా, ఐదర్ వాకింగ్ కానీ రన్నింగ్ కానీ, లేదంటే అవసరం అవకాశం ఉంటే స్విమ్మింగ్, ఇలాంటి ఏదో ఒక రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ చేయడం. జిమ్కి కానీ వెళ్తే కనుక కార్డియో అనేది మన జిమ్ జిమ్ షెడ్యూల్లో ఖచ్చితంగా ఒక పార్ట్ చేసుకోవడము, అండ్ ట్రైనర్ సాయంతో ఏ ఎక్సర్సైజ్ అయినా చేయడము అండ్ కంటిన్యూ చేయడం. దీంతో పాటుగా మజిల్స్ అనేవి మన స్పైన్కి సపోర్ట్, బోన్స్ ఒకటే కాకుండా మజిల్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. కాబట్టి మజిల్ స్ట్రెంగ్త్ అనే దానికి మనము ఎక్సర్సైజ్తో పాటుగా diet, so high protein balanced diet తీసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
Thank you doctor గారు. నమస్తే.
Thank you అండి. నమస్తే.